ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసన వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శుక్రవారం విక్టోరియా పార్లమెంటును సందర్శించారు. Legislative council government whip Lee Tarlamis, parliamentary secretary Sheena Watt ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా legislative procedures, parliamentary governance, public accountability తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. శాసనాల తయారీలో పౌరుల భాగస్వామ్యం పెరిగినప్పుడే పారదర్శకత, జవాబుదారీతనం పెరుగుతుందని మంత్రి శ్రీధర్ బాబు అభిప్రాయపడ్డారు. తెలంగాణలో అమలవుతున్న progressive legislative practices, governance reforms, digital initiatives ను వారికి వివరించారు. Transparent, technology enabled, citizen driven governance models రూపకల్పనకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగా చిత్తశుద్ధితో కృషి చేస్తుందని చెప్పారు. తెలంగాణ విక్టోరియా మధ్య ఇన్స్టిట్యూషన్లో కోలబరేషన్ పెంపొందించేందుకు చొరవ చూపాలని కోరారు.
Oh, good. Order of eighty percent, yes.
Yeah, yes. Um, and uh, obviously most of the legislation this
That's that's the door.
Yeah. So like the assembly can't
Media, right?